Welcome to Bird Media. నేను మీ ఆర్కే. తెలంగాణ రైతాంగానికి అవసరమైనటువంటి యూరియా విషయంలో ప్రధాని Narendra Modi వ్యవహరిస్తున్నటువంటి తీరు ఆక్షేపణంగా ఉంది. కావాలనే ఉద్దేశపూర్వకంగా తెలంగాణ రైతాంగానికి అడ్డంకులు సృష్టిస్తున్నారు అంటూ Revanth Reddy మండిపడ్డారు. ఇది తెలంగాణపై వివక్షతకు ఒక ఉదాహరణ అంటూ CM Revanth Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. తెలంగాణ రైతుల్ని ఆదుకోవాలంటూ గతంలో ఎన్నిసార్లు మేము విజ్ఞప్తులు చేసినా కానీ పెడచెవిన పెడుతున్నారు. అదే వేరే వేరే రాష్ట్రాలకు వచ్చేసరికి ఆయన కరెక్ట్గానే స్పందిస్తున్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి వనరులన్నీ కూడా అందజేస్తున్నారు. కానీ మా రాష్ట్రానికి వచ్చేసరికి ఏంటిది, ఎందుకు ఈ విధంగా విభజిస్తున్నారు, తెలంగాణకు సంబంధించిన రైతుల్ని చిన్నచూపు చూస్తున్నారు అనేటటువంటిది ఇక్కడ Revanth Reddy చేస్తున్నటువంటి ఆరోపణ. బీజేపీకి తెలంగాణ రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, కావాలనే మాకు అడ్డంకులు సృష్టిస్తున్నారు. ఇప్పుడు యూరియా పంపిణీ అనేది రాష్ట్రానికి పెద్ద కొరతగా మారింది. అటువంటి సమయంలో యూరియాని పంపించమని మేము ప్రధానమంత్రికి ఎన్నిసార్లు పునరావృతంగా, ఒకసారి కాదు ఎన్నిసార్లు మేము లేఖలు పంపించినా కానీ ఆ విజ్ఞప్తుల్ని పట్టించుకోవట్లేదు, స్పందన రావట్లేదు. అసలు రైతులు రైతులే దేశానికి వెన్నెముక అంటుంటారు. మరి అటువంటి రైతుల అవసరాలను పట్టించుకోకుండా ఇంత మొండి వైఖరేంటి? ఒక పార్టీ కోసం అంటే ఇటు మేము తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ పార్టీనే కావచ్చు, కానీ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు కూడా మీకు ఓటేశారన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి తెలంగాణ రైతుల పట్ల మీరు ఈ విధంగా వివక్షత చూపించొద్దు ఆయనైతే ఈ మాటలతో ఖండించారు. ఇక పార్లమెంటులో కాంగ్రెస్ ఎంపీలు గలం వినిపిస్తున్నాం. ఒకవైపు కేంద్రం వైఖరి ఎండగట్టడంలో మేము గట్టిగానే పోరాడుతున్నాం, ముఖ్యంగా రైతుల సమస్యలపై ధైర్యంగా నిలిచాం, తెలంగాణకు న్యాయం చేయండి అంటూ ప్రియాంక గాంధీకి కూడా తెలంగాణ తరపున ప్రియాంక గాంధీ రైతులకు న్యాయం చేయాలంటే ఆమె ఎక్స్ వేదికగా స్పందించారు. అలాగే పార్లమెంట్లో కూడా అడిగారు కాబట్టి ఆమెకి ఎక్స్ వేదికగా కృతజ్ఞతలు మేము తెలుపుతున్నామంటున్నారు. ఇక కేంద్ర మంత్రులు ఉన్నటువంటి కిషన్ రెడ్డి ఒక తెలంగాణ వ్యక్తి, ఇక బండి సంజయ్ ఒక తెలంగాణ వ్యక్తి. మరి ఇటువంటి వాళ్ళు రాష్ట్ర రైతుల విషయంలో వారి పక్షం నిలబడాలి కదా. వాళ్ళని రైతుల పక్షాన నిలబడి రైతులకు కావాల్సినటువంటి అవసరాలను గుర్తించి మోదీతో మాట్లాడాలి. ఎప్పుడు చూసినా కానీ మోదీ మీద ప్రశంసలు చేస్తూనే ఉంటారు తప్పితే రాష్ట్ర రైతుల పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. ఇక బీఆర్ఎస్ పార్టీ అంటారా, ఇంకా సరే సరే అంటున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక ఢిల్లీలో బలంగా పోరాడాలి. ఒకటి ప్రతిపక్షమా మిత్రపక్షమా అనేది పక్కన పెడితే రైతుల పట్ల పోరాడాల్సిన బాధ్యత కూడా మీది ఉంది కదా. ఇటు స్టేట్లో మేమే ఉండి సెంట్రల్లో మేమే ఉంటే ఓకే, అది మేము పోరాడతాం. కానీ ఇక్కడ ఉన్నది స్టేట్లో కాంగ్రెస్ పార్టీ, అక్కడ సెంట్రల్లో చూస్తే బీజేపీ. కానీ బీజేపీని ప్రశ్నించాల్సినటువంటి అవసరం మీకు కూడా ఉంది. ఢిల్లీలో బలంగా పోరాడాల్సిన బీఆర్ఎస్ ఎంపీలు అసలు మీరేం చేస్తున్నారు, మౌనం పాటిస్తున్నారు అంటూ Revanth Reddy బీఆర్ఎస్ పార్టీని కూడా ఎద్దేవా చేశారు. అలాగే గల్లీలో గొడవలకైతే ముందుంటారు, మరి ఢిల్లీలో ఎందుకు మౌనంగా ఉంటారు? మోదీ ముందు ఎందుకు నిశ్శబ్దంగా ఉంటున్నారు? ఒకవేళ ఆయనంటే మీకు భయమా, భక్త్యా, లేకపోతే భవిష్యత్ అవసరాల కోసమా? ఏదైనా అయినా సరే మీరు ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడాలి, మీరు పోరాడాలి. మేము ఎలాగో పోరాడుతూనే ఉన్నాం, మేము ఎప్పుడు కూడా రైతుల పక్షానే ఉంటాం, పోరాడుతుంటాం. మీరు చెప్తున్నారు కదా రైతులకి మేము కావలసినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరాలు కానీ ఏమీ మేము తీర్చట్లేదు అంటున్నారు. మరి రైతుల అవసరాల కోసమే రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిందంతా చేస్తుంది. సెంట్రల్ నుంచి కూడా రావాల్సినటువంటి ఏవైతే రావాల్సినాయో యూరియా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవన్నీ కూడా మేము తీసుకొచ్చేందుకు మేము పోరాడుతున్నాం. మరి ప్రతిపక్షాలు కూడా ఒత్తిడి తేవట్లేదు, మీరు ఎందుకు? లోపల లోపల ఉన్న లాలూచి మీకు ఉంది కాబట్టే కదా అంటూ తన అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు. ఏదేమైనా తెలంగాణ రైతుల కోసం ప్రభుత్వం గట్టి పోరాటం చేస్తుంది. అది ప్రతిపక్షాలు కానీ రావచ్చు రాకపోవచ్చు, ఎవరి అండ ఉన్నా లేకపోయినా కానీ మేము సెంట్రల్తో పోరాడతాం, బీజేపీతో వ్యతిరేకిస్తాం. అలాగే రాష్ట్ర రైతులకు కావాల్సినటువంటి యూరియా కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ప్రోత్సాహకాలు కావచ్చు, ఇవన్నీ సాధించే వరకు మా పోరాటం అయితే కొనసాగుతుందంటూ Revanth Reddy అయితే బీఆర్ఎస్ పార్టీని కూడా విమర్శించడం జరిగింది. ఈ విషయంపై మీ అభిప్రాయాలను షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.